ఏ ఊరు ఏ ఊరు? హైదరాబాద్.
మణికొండ, హైదరాబాద్.
ఎప్పుడు వచ్చింది ఇక్కడికి?
అమ్మ, మీరు అందరు కూర్చోండి, మేడం మాట్లాడుతారు ఒక నిమిషం మీతోని. మీరు అందరు కూర్చోండి బేట.
రామక్క పోయినరా? సమ్మక్క సారక్క చూసిరా? మేడారం చూసిరా? లక్నవరం పోలే? ఇప్పుడు వెళ్ళండి.
పోతే ఇప్పుడు వెళ్తున్నాం మేడం, ఇప్పుడు వెళ్తున్నాం మేడం.
ఓకే ఓకే అంది. Happy Christmas and happy new year. Wish all the best. అందరు కూడా టెన్త్ క్లాస్ లో ఉన్నారు కాబట్టి ఇదే మీరు మీ ఫ్యూచర్ని ఎన్నుకునేటువంటి టైం, సెలెక్ట్ చేసుకునే టైం. ఎందుకంటే ఫస్ట్ ఇయర్లోకి వెళ్ళేటప్పుడు కాబట్టి మీరు చిన్నతనం నుంచి ఏదైతే ఫ్యూచర్ ఇట్లా ఉండాలని ప్లాన్ చేసుకుంటారో అదే ప్లానింగ్తో ఈ రోజులలో మనం ఏ సబ్జెక్ట్ ఎన్నుకుంటే ఏ ఉద్యోగాలకు డిమాండ్ ఉంది, మీరు next five ten five years వరకు మీ స్టడీస్ అయిపోయిన తర్వాత మీరు సెటిల్ కావాలంటే ఇప్పుడున్నటువంటి జాబ్ ఎందులోకి వెళ్తే మీరు నిజంగా అది సాధించుకోగలుగుతారు అనేది కూడా తయారు చేసుకోవాలి. ఒక మీ యొక్క ఫ్యూచర్ మేనిఫెస్టో లాగా చేసుకుంటేనే మీరు ఇదవుతారు. ఏదో దారిలో ఇదో ఇది అవకాశం దొరికింది కాబట్టి ఇటు ఇందులో జాయిన్ అయిదాం, ఈ కోర్సు అవకాశం అట్లా కాకుండా మీరు అనుకున్న సాధించాలంటే ఇది ఒక మంచి టైం. టెన్త్ మార్క్స్ తోటే మీరు నెక్స్ట్ ఇంటర్లోకి మీకు సీట్స్ కానీ లేకుంటే ఇతరత్ర అవకాశాలు దొరకడానికి. సో మీరు అందరు కూడా మంచిగా సెలెక్షన్ చేసుకోండి, మూస పద్ధతిలోకి వెళ్ళకండి. తను బీఈడీకి వెళ్ళింది కాబట్టి నేను బీఈడీకి వెళ్ళాలి, మెడికల్ సైడ్ ఎంబీబీఎస్ సైడ్ పోవాలని అట్లా కాకుండా ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మీరు చదువుకునేటువంటి ఏ సబ్జెక్ట్లో అయితే మీకు అప్పుడు డిమాండ్ ఉంటుందో ఇప్పుడు మీరు మీ టీచర్స్తో కానీ లేదా ఇతర ఎక్స్పర్ట్స్ స్టడీస్లలో జాబ్కి సంబంధించినటువంటి ప్లేస్ తర్వాత మనం బయటికి వెళ్ళిన తర్వాత హాస్టల్స్లలో కో ఎడ్యుకేషన్స్ ఉంటాయి, ఇంటర్లో రకరకాల ప్రలాభ ప్రలోభాలు ప్రభావాలు కూడా ఉంటాయి. అలాంటి వాటికి లోను కాకుండా మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టినటువంటి ఏదైతే ఆశలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చడం కోసం తర్వాత ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత మీరు ఎట్లా మీ లైఫ్లో సెటిల్ అవుతారు కాబట్టి అప్పుడు మీరు మీ లైఫ్ని ఎట్లా పర్సనల్ లైఫ్ని కూడా ఎట్లా మనం రూపొందించుకోవాలనుకుంటే అట్లా అవుతుంది.